Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
నేటి కార్యక్రమ నిర్వాహకులు ఆర్జీవన్ జిఎం గారికి, ముఖ్య అతిథి గౌరవనీయులు యువ అధికారి బలరాం నాయక్ గారికి, మరో విశిష్ట అతిథి గౌరవనీయులు కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీనివాస్ గారికి, వారు ఐజీ కూడా, అదే మాదిరిగా మరి అందరికీ సుపరిచితులు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాష్ట్ర కార్మిక కార్పొరేషన్ సంబంధించినటువంటి చైర్మన్ జనక్ ప్రసాద్ గారు, జాతీయ ఐఎన్టీయూసీ నాయకులు, మా మొదటి పౌరులు డాక్టర్ అనిల్ గారు, మేయర్ గారు, ఫారెస్ట్ ఆఫీసర్, జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ గారు, ఏఐటిసి నాయకులు సీతారామయ్య గారు, డైరెక్టర్ పా శ్రీనివాస్ గారు, వేదిక పైనటువంటి ఇతర అధికారులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీడియా మిత్రులకు, ఇతర అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సింగరేణి కార్మిక బంధువులకు, యువ మిత్రులకు, లింగాపూర్ మేడపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పోలీస్ మిత్రులకు, బంధువులారా, ఈరోజు వృక్షో రక్షిత రక్షిత అనే ఒక సందేశాన్ని మరి పూర్వం కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్లో మున్షి గారు మంత్రిగా ఉన్నప్పుడు వారు ఈ దేశంలో ప్రతి ఒక్కరు మొక్క నాటాలనే సంకల్పంతో కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తా ఉంది. మన దురదృష్టం కొంతమంది మేమే చేసినామని చెప్పుకున్నటువంటి చరిత్ర కూడా గత పది సంవత్సరాల్లో ఉంది. కానీ ఇది ప్రారంభించింది దేశంలో ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ రోజు రోజుగా ఈ దేశాభివృద్ధి జరుగుతున్న మానవ రవాణా సంస్థల్లో కానీ, ప్రజల్లో పెరుగుతున్న ఇండస్ట్రీ రావడంలో కానీ కాలుష్యాన్ని కాపాడాలంటే దానికి ఏ యంత్రం లేదు, ఒకే యంత్రం, అది మన ప్రాంతంలో చెట్లు నాటడం. ఆ చెట్టు ద్వారా తల్లినిచ్చేటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చేటువంటి మనకు వాయువు ఇచ్చి మనల్ని కాపాడే ఆ చెట్టును కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలని ఒక సంకల్పంతో చేసినటువంటి ఒక సంకల్పం ఇది. మరి దీన్ని నిరంతరం పాటిస్తూ అన్ని ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని యొక్క సంకల్పంతో చేయాలనే నిర్ణయం తీసుకొని వారు అదే ఒక మున్షి గారు ప్రారంభించిన సందేశాన్ని మరి పాటిస్తూ ఈ రోజు వరకు తీసుకొచ్చినారు. ఈరోజు కొన్ని కోట్ల మొక్కలు నాటే కార్యక్రమానికి శంకులార్పణ చేసినాం. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తా ఉన్నాం. ఇది డిపార్ట్మెంట్లో ఇంకొకరు చేయాల్సిన సమయం పని కాదు. ఈ యొక్క సమాజంలో ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క మనిషి బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా మీ అందరి కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముఖ్యంగా బలరాం నాయక్ గారితో కలిసినప్పుడల్లా నేను మా దగ్గర రామగుండంలో అన్ని కొత్తగా గుట్టలు వచ్చినాయి సార్ అని చెప్పేవాడిని. గతంలో ఒకటే గుట్ట ఉండేది రామగుండానికి, ఒకటి బుగ్గ గుట్ట, ఒకటి రామవరం గుండ గుట్ట. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ చూసినా గుట్టలే, సారవంతమైన భూములు, వ్యవసాయ భూములు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ త్యాగం చేస్తే ఇప్పుడు వస్తా ఉంటే చూసినాం లింగాపూర్ మా గ్రామస్తులు మా ప్రాంతంలో ఉన్న భూములన్నీ పోయినాయి, మాకు న్యాయం జరగదని పోరాటం చేస్తా ఉన్నారు. కానీ దేశానికి వెలుగునివ్వడానికి, చీకటిలో దేశాన్ని వెలుగునివ్వడానికి మా భూములు సైతం త్యాగం చేస్తాం, మా ప్రాణాలు అర్పిస్తామని సింగరేణి కార్మికుడి అలా బొగ్గు బావిలో దిగి ప్రాణాలు పోతున్నా పట్టించుకోకుండా దేశానికి వెలుగునిస్తున్న సింగరేణి కార్మికుడికి గొప్పగా వారి యొక్క కుటుంబ వారసులుగా ఈ ప్రాంతం నుంచి ఉన్నానని చెప్పి అలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇవాళ చెట్లు పెట్టే కార్యక్రమాన్ని మీరు వ్యక్తిగతంగా నాకు తెలిసింది బలరాం నాయక్ గారిని అభి అభినందిస్తా ఉన్నా. వారు చిన్ననాటి నుంచి చిన్న కుటుంబంలో జన్మించి ఒక ఉన్నత అధికారిగా వచ్చి కష్టపడి చదివి వారి యొక్క ఫొటోస్ కొన్ని చూశాను నేను. వారి గురించి తెలుసుకున్నప్పుడు చిన్ననాటి నుంచి చెట్లు పెట్టే కార్యక్రమంతో పెట్టుకుంటూ వారు స్వయంగా కొన్ని వేల చెట్లు పెట్టారు. వారికి ప్రభుత్వాల ద్వారా కూడా అవార్డులు వచ్చినాయి. కానీ నేను వ్యక్తిగతంగా చూస్తా ఉన్నా, మీరు కూడా ఇలా గమనించాల్సిన అవసరం ఒకటి ఉంది. ఒక అధికారి మంచి అయితే, ఒక మనిషి మంచోడు ఉంటే ఆ మంచి గురించి మాట్లాడకపోతే మనం కూడా తప్పుడు వాళ్ళైతామనే భావన నాది. ఇవాళ ఒక మంచి వ్యక్తి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బలరాం నాయక్ గారిని మనం అందరం కూడా నేను చెప్తా ఉన్నా, మా జనక్ ప్రసాద్ గారితో చాలాసార్లు చర్చించిన, మా ఇక్కడ ఇంకొక ట్రేడ్ యూనియన్ నాయకులు సీతారామయ్య గారు ఉన్నారు. గతంలో పది సంవత్సరాల క్రితం అంతకుముందు సింగరేణి సీఎండీలు ఉండేది. ఒక సింగరేణి CMD ఏదైనా మైనింగ్కి వస్తే ఒక ముఖ్యమంత్రి వచ్చినంత హంగామా ఉండేది. ఎవరెవరు అరే ఎండి వచ్చిందట అని చరిత్ర చెప్పుకున్నట్టు ఉండేది. కానీ ఈ పాపం ఈ ఎండి గారు ఇవాళ ఎక్కడ ఏ కార్మికుడికి ప్రమాదం జరిగినా, ఏ మైన్లో ఏం జరిగినా, హాస్పిటల్లో ఉండడం చెప్పినా స్వయంగా అక్కడ పోయి నిలబడి చూసి మాట్లాడి ఒక కార్మిక నాయకుడు, ఒక శాసనసభ్యుడు, ఒక కార్పొరేటర్ చేసేటువంటి ఒక బలమైనటువంటి ఒక నమ్మకాన్ని ఇవ్వడానికి నేనున్నాననే ధైర్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఇలా ముందు పోతూ కార్మికులను ప్రోత్సహిస్తూ ఇలా అత్యధికంగా ఉత్పత్తిని కూడా సాధించిన చరిత్ర సింగరేణికి తేవడానికి అండర్ గ్రౌండ్ లో ప్రాణాలు సైతం లెప్పకు లెక్క పెట్టకుండా పనిచేస్తున్న కార్మికుడికి నేనున్నా అని చెప్పి పనిచేస్తూ ప్రభుత్వానికి ఎప్పుడెప్పుడు తెలియజేస్తూ ఒక వారధిగా సింగరేణి అత్యున్నత స్థాయి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న మాట అక్షరాల నిజం. దీనిలో ఎవరు కూడా ఎవరో ముఖస్థితి గురికో లేదా బలరాం గారిగా బాగా పొగిడితే రామగుండంలో నాలుగు ఎక్కువ చెట్లు పెడుతున్నారో కాదు, ఇది నిజం చెప్తా ఉన్నా. గతంలో ఉన్నటువంటి సీఎండీలను చూసినాం. ఇలా ఎమ్మెల్యే కలవాలన్నా సీఎండి ఫోన్ లేపకపోయేటోడు, ఎమ్మెల్యే కలవాలన్నా కూడా సీఎండి ఫోన్ లేపకపోయేవాడు. గతంలో ఉన్న వాళ్ళని కూడా చూసిన వాళ్ళందరూ కూడా నా మిత్రులే. పాప ఈ రోజు కూడా మొన్న రోజు కలిస్తే రోజు చెప్పిన, ఏమన్నా మొన్నటి దాకా ఎండి ఉన్నప్పుడు అసలు చేయకలే, ఇప్పుడు కనబడితే నమస్తే పెట్టినావు అన్న. ఇవాళ అలాంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణలో ఉన్నాం, ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణలో ఉన్నాం, ప్రజల పాలనలో ఉన్నాం. ఇవాళ సింగరేణి కార్మికుల అంశంలో ఒక అధికారి నేను కాదు, నేను ఒకరోజు వెళ్ళేసరికి పెద్ద లైన్ ఉన్నది. ఏంద్రా బాబు ఇంత పెద్ద లైన్ ఉందని నా ఎంబడి ఉందని అడిగిన, కింద నుంచి మీ దాకా వీళ్ళు ఒకటే ఫ్లోర్ లో ఉంటాడు. ఆ రోజు గ్రీవియన్స్ సెల్ అని పెట్టి నేను కూడా రాజశేఖర రెడ్డి లాగా ప్రజలకు, మా రేవంత్ రెడ్డి గారు పెట్టిరు కదా ప్రజలను కలిసే కార్యక్రమం, ఈయన కార్మికులను కలిసే కార్యక్రమం పెట్టాడు. నేను ఆడిపోయేసరికి మా గోదావరికి సంబంధించిన కార్మికులు అందరు ఉన్నారు. ఏం జరుగుతుందా ఇక్కడ అని అడిగిన, లైన్ ఎందుకున్నాడు సార్ మేము అప్లికేషన్లు ఇస్తాను. ఈయన అప్లికేషన్ ఇస్తే మన దగ్గరికి ఎవడు వస్తాడు అని వేరేవాడు అనుకుంటాడు. కానీ నేను చాలా సంతోషపడ్డా, నేను చాలా సంతోషపడ్డా. మీరు కూర్చున్న టేబుల్ దగ్గర పోయినా డిస్టర్బ్ చేయలే. వెరీ వెల్ డన్ సార్, మీరు గొప్ప పని చేస్తా ఉన్నారు, ధన్యవాదాలు. దీని ద్వారా మా దగ్గర కరప్షన్ తగ్గుతుంది. ఎవరైతే కార్మికుడిని తీసుకుపోయి పైరవులు చేస్తామని పైసలు తీసుకుంటారో ఆ పైరవులు తగ్గుతాయి. మీరు మంచి పని చేస్తా ఉన్నారు, కీప్ it అని చెప్పి వచ్చా. వచ్చి ఆడుంచి నాకు ఏదో పని ఉండే, నా పని ఏముండదు, రామగుండాన్ని డెవలప్ చేయాలి, రామగుండంలో పవర్ ప్లాంట్ పెట్టాలి, రామగుండంలో ఓసీపీ ఫోర్లు ఏమైనా చేయాలి, రామగుండంలో రోడ్లు వేయాలి, రామగుండంలో గల్లీలలో మొత్తం రోడ్లు పాడైన నలభై సంవత్సరాల నుంచి కాలేదు. ఇక్కడ ఇల్లు గెస్ట్ హౌస్ నుంచి బయటి వరకు చేయాలి, కార్మికుల రక్షణ గురించి కాపాడుకోవాలి, ఇక్కడ క్యాత్ ల్యాబ్ పెట్టాలి. అదే మాదిరిగా సింగరేణి హాస్పిటల్ ఈ ప్రాంతాన్ని మీ నగరం, ఇది సింగరేణి నగరం, ఇది సింగరేణికి సంబంధించిన పట్టణం, ఏ ప్రాంతంలో లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన రామగుండం.
మాంచెస్టర్ ఆఫ్ మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన రామగుండం ఇవాళ బొందలగడ్డ అయింది. ఆ బొందలగడ్డను మళ్ళీ మార్పు తీసుకొద్దాం. అక్కడ ఒక నగరంగా, ఒక మోడల్ గా, ఒక పైలట్ ప్రాజెక్ట్ గా రామగుండంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ తీసుకురండి. అక్కడ చుట్టూర గుట్టల మీద అన్ని చెట్లు నాటండి. ఇవాళ కోతుల బెడదున్నది. ఇవాళ ఏడు పోతా రైతు బాధపడతా ఉన్నాడు, ఇళ్లలో బాధపడతా ఉన్నారు, పిల్లలను కొరికేస్తా ఉన్నాయి, కుక్కలతో బాధ ఉండేది, ఇప్పుడు కోతులతో బాధ ఉన్నాయి. ఆ కోతులన్నీ కూడా రావద్దంటే ఇలా పది లక్షల చెట్లు పెట్టండి సార్ మా దగ్గర, దాంట్లో పండ్లకు సంబంధించిన చెట్లు పెట్టండి, పనస చెట్లు పెట్టండి, అరటి ఇవేది రేగ్గాయల చెట్లు పెట్టండి, చింత చెట్లు పెట్టండి అని చెప్పి వారు చెప్తే వారు ఒక ఫారెస్ట్ ఆఫీసర్ గారితో మాట్లాడినారు. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ మాట్లాడి కానీ ఇప్పటివరకు రాలే. పోయిన ఒక జీఎం ఉండే, ఆయనతో పాటు ఇంకొక అభిషేక్ అని ఎవరు ఉంటుండే, ఆయన వచ్చి రేపటే పెట్టేస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పటిదాకా కనవలేదు. మరి డైరెక్టర్ పాగారికి లెటర్ రాసినాం, ఆ డైరెక్టర్ పాగారు అన్ని ఆపేస్తున్నారు సార్ అని చెప్తా ఉన్నారు. సార్ ఇక్కడ ఉన్న అధికారులకు చెప్తా ఉన్నా, నాకు చాలా స్ట్రేట్ గా మాట్లాడే అలవాటు ఉన్నది, మీరు ఎవరికైనా నొచ్చుకుంటే బాధపడొద్దు అంటా ఉన్నా. ఎందుకంటే సార్ ఈ యొక్క నగరం మీది, సింగరేణి కార్మికుని నగరం ఇది. ఇది బొగ్గుబాయి ఒక గుండెకాయ లాంటి నగరం ఇది. నిజాం కాలంలో డక్కన్ కోలుగా ప్రారంభించినటువంటి ప్రాంతం రామగుండం. మరి ఈ రామగుండాన్ని వెనక్కి పోయేటట్టు చేసుకుంటే బాధ్యత మీది. ఇవాళ లాభాలు వస్తున్నాయని సంతోషపడతా ఉన్నాం, ఈ రాష్ట్రానికి నిధులు వస్తా ఉన్నాయి. ఆ లాభాల వాటలో ఖచ్చితంగా కార్మికులకి రావాల్సిన హక్కు రావాల్సిందే. అది ముఖ్యమంత్రి గారితో మాట్లాడే బాధ్యత నాది. దాంతో పాటు ఇలా ఈ కార్మిక నగరమైన ఈ యొక్క రామగుండం నగరాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో రోడ్లు, కమర్షియల్ కాంప్లెక్స్ తో పాటు ఈ ప్రాంతంలో సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం, శ్మశానక వాటికలతో పాటు ప్రతి ఒక్క అంశాన్ని ప్రత్యేకమైన దృష్టి సారించి ఇలా మీరు ఆలోచిస్తున్న తీరు, ఇక్కడ దాదాపుగా ముప్పై వేల మంది చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు ఇలా. ఎందుకంటే సింగరేణి ప్రాంతంలో కష్టపడి చదువుకున్న ప్రతి ఒక్క కార్మికుడు తన రక్తాన్ని దారపోసి ఇలా బొగ్గు దేవాలను తీసుకొని ప్రయత్నం చేసిన వాడు తన బిడ్డలను చదివిపించిండు. ఎంత కష్టమైనా సరే చదివిపించిండు. ఆ చదువుకున్న వాళ్ళకి అలా కొలువులు లేవు కాబట్టి ఆ కొలువుల కొరకి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, వాళ్ళు స్వయం ఉపాధి చేసుకోవాలి. ఈ ప్రాంతంలో కొలువులు తీసుకురావడానికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ జిల్లాను మొదటి స్థానం తీసుకురావడానికి మా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు గారు కూడా విపరీతమైన ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన ఒక మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనుభవంతో మేము చేస్తున్న దానికి వారు సహకరించాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న అధికారులు ఆలస్యం చేయకుండా త్వరితగతిగా పూర్తి చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. మీలాంటి డైనమిక్ ఆఫీసర్లు ఉన్నందుకు గాను మేము గర్వపడుతున్నాం, అభినందిస్తున్నాం. మీ అందరికీ మళ్ళీ స్వాగతం చేస్తా ఉన్నాం. మా పూర్తి సహకారం ఉంటుందని ఆలోచిస్తా ఉన్నాం. ఇంకొక అధికారి, మనకు మంచి పోలీస్ అధికారి ఉన్నారు శ్రీనివాస్ గారు. మీకు కూడా వారి గురించి చెప్పాలి. వారు అట్లాంటి ఇట్లాంటి వ్యక్తి కాదు. ఒక విద్యార్థి దశలో చిన్న పని చేసి చిన్న ప్రారంభం ఒక పోలీస్ ఆఫీసర్తో అయితే ఛాలెంజ్ గా నేను ఐపీఎస్ కావాలనుకున్నారు, ఐపీఎస్ అయిండ్రు. ఇలా ఆంధ్రలో ఓల్డ్ సిటీలో ఇలా అక్కడ రౌడీజాన్ని పూర్తి క్లోజ్ చేసి మన దగ్గర కమిషనర్ వచ్చిన స్వయంగా వారు ఒక ఇంజనీర్, వారు ఒక పాజిటివ్ గా ఆలోచించేటువంటి ఒక స్వభావం ఉన్న వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతంలో గంజాయి, తాగుడు, రౌడీజం కుట్ర చేసే వాళ్ళ ఖతం చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నా. వారు వారితో టీంతో పాటు వారు కూడా మనతో పాటు ఉండడం మరి చాలా గర్వంగా ఉంది. మా జనక్ ప్రసాద్ గారు, సీతారామయ్య గురించి అందరికీ తెలుసు. మా కొత్త జిఎం గారు వచ్చినారు. జిఎం గారిని, అదే మాదిరి ఆర్సీ టూ జిఎం గారిని, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా నేను కోరుతా ఉన్నా, స్వయంగా మీ యొక్క నగరం ఇది, ఈ నగరాన్ని పారిశుద్ధ్యంతో పాటు పచ్చగా, దాంతో పాటు కలకలలాటడు అందంగా బ్యూటిఫికేషన్ చేసే బాధ్యత మీది. మీరందరూ కూడా మరి దీనిపై మాట్లాడితే మా డైరెక్టర్ గారు పాగారు ఆపిరని చెప్పకుండా ఆ పాగారికి కూడా చెప్తా ఉన్నా, శ్రీనివాస్ గారు, రామగుండం ఫైల్ ఏదొచ్చినా కూడా, అభివృద్ధి అంశంలో ఏదొచ్చినా కూడా ఎక్కడ ఆపకుండా వెంటనే స్పందించి అక్కడ తక్షణమే దాన్ని చేసే ప్రయత్నం చేయాల్సిన కోరుతూ మరి ఇక్కడ ఈరోజు చెట్లు మాట్లాడుతా ఉన్నాం. ఈ చెట్లు ఇవాళ లక్ష చెట్లు కావచ్చు, ఇవాళ లక్ష కాదు సార్, ఈడ కనబడే ప్రతి బోడగుట్ట అట్లా కనబడే పెద్ద పచ్చ కావాలి. ఇవాళ లింగాపూర్ జీవితాలు బొగ్గుగా అయిపోయినాయి, వాళ్ళు చీకటి మయమైపోయినాయి. వాళ్ళకు వెలుతురు చూపించడానికి రేపు రాబోయే ఐదు వందల మెగావాట్లలో ఆ అక్కడ లింగాపూర్లో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సి కోరుతా ఉన్నా. ఈ చెట్లలో పెద్ద పెద్ద చెట్లు పెట్టండి, ఫ్రూట్ చెట్లు పెట్టండి. అదే మాదిరిగా మనం కొత్తగా వచ్చిన ఓసీపీ గుట్ట కూడా పూర్తిగా పైకి వచ్చి దుమ్ము బాగా వస్తాం, దాని ద్వారా అక్కడ చెట్లు పెడితే పూర్తిగా అది పెద్ద పెద్ద చెట్లు పెట్టగలిగితే నిజంగా ఈ ప్రాంతంలో కాలుష్యాన్ని కాపాడుకునేటువంటి మనకు అవసరం కూడా ఉంటది. కాబట్టి దానిపై కూడా పూర్తి మరి పెట్టే కార్యక్రమాన్ని ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ మా సీఎండి గారిని కోరుతున్నా. సార్, ఉత్పత్తితో పాటు కొంచెం ఈ యొక్క జరిగే యాక్సిడెంట్ల మీద శ్రద్ధ పెట్టాలి. యాక్సిడెంట్ జరగకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత కూడా మరి ప్రత్యేకంగా తీసుకోవాలని చెప్పి ఈ యొక్క సమావేశం ఇది ఒక సందర్భం కాదు కానీ సందర్భం కాదు కానీ ఇది మా వాళ్ళందరి కోరిక, మాట్లాడాలి. ఇవాళ సింగరేణి వ్యవస్థ అంతా ఇక్కడ ఉంది. డైరెక్టర్ చైర్మన్ గారు, డైరెక్టర్ పా గారు, పోలీస్ అధికారులు, మరి ఇతర ఫారెస్ట్ అధికారులు, ఇతర అధికారులు ఉన్నారు కాబట్టి మీకు చెప్పాలనే అంశం వారందరి డిమాండ్ ప్రజల పక్షాన నేను మీకు చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా పాటిస్తారు. మా రామగుండానికి పూర్వవైభవం తీసుకొస్తారనే నమ్మకం నాకుంది. ప్రభుత్వం మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంది. రామగుండంలో one into eight hundred power plant, అదే మాదిరి ఇక్కడ five hundred megawatts power plant, దాంతో పాటు రామగుండం సుందరీకరణ కార్యక్రమాన్ని త్వరితగతిగా చేపట్టాలని చెప్పి విన్నవించుకుంటా ఉన్నా. అదే మాదిరిగా సార్ మా రామగుండం ట్రాన్స్పోర్ట్ సార్, ఇక్కడ చదువుకున్న వాళ్ళు పేదవాళ్ళు లక్ష రెండు లక్షల రూపాయలతోటి ఆ లారీలు కొనుక్కుంటారు. లారీలు కొనుక్కొని వాళ్ళు నడుపుతూ ఉంటారు. కానీ వారికి ట్రాన్స్పోర్టేషన్ ఇదివరకు సింగరేణి ద్వారా ఉండేది. ఇప్పుడు అది లేక దాదాపు ఒక పదివేల మంది దాని మీద ఆధారపడి బతికే వాళ్ళు ఇలా నిరాశ్రులై రోడ్ల మీద ఉంటున్నారు. వాళ్ళ లారీలని గుంజుకపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఇలా లారీ ఓనర్లు ఉన్నది. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సంబంధించిన అంశంలో కొంచెం వారందరికీ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇక లింగాపూర్ సంబంధించిన సమస్య మీతోటి మంత్రి గారితో కూడా మాట్లాడినా దానిపై మీరు స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. Thank you.
Video చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.